రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం ఎసిపి కార్యాలయంలో ఫార్మా సిటీ భూ బాధితులతోటి DCP సునీతారెడ్డి, ఏసీపీ KPV రాజు ప్రత్యేకమైన సమావేశం నిర్వహించారు. భూములు కోల్పోయిన యాచారం మండలం మేడిపల్లి, నానక్ నగర్, కుర్మిద్ద, తాడిపర్తి గ్రామ రైతులతోటి సమావేశం నిర్వహించి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఎన్నికల సమయంలోని ప్రభుత్వం ఫార్మసిటీని రద్దు చేస్తామని చెప్పి ఫ్యూచర్ సిటీ రావటం సంతోషమే, కానీ భూములను ఇవ్వని వారికి ఆన్లైన్లో పట్టాదారుని పేరును నమోదు చేసి రైతు బంధు, రైతు బీమా ఇవ్వాలని, అందుకోసమే ఫార్మసిటీ వ్యతిరేక కమిటీ సమస్యకు పరిష్కారాన్ని చూపాలని రైతులు ప్రభుత్వాన్ని వేడుకుంటూ డీసీపీ సునీతారెడ్డికి వివరించారు.
కన్సల్ట్ చేయలేదో వాళ్ళ ల్యాండ్స్ మీరు ఇడిచిపెట్టారు. Before the elections the promise was pharma సిటీని మేము రద్దు చేస్తాము. కలిసి నాలుగేళ్ళు ఉద్యమం చేశారు మేడం. ఆ చేసిన దాని మీద భరోసాతోటే we didn't pursue the matters once the new government came. But ఈ మధ్య నుంచి మళ్ళీ రెవెన్యూ కేసెస్కి వెళ్ళాము. ఏమంటే అప్పుడు జడ్జి గారు, I think it was Justice Lakshman, క్లియర్గా అడిగారు. మేము అడిగింది ఫార్మాసిటీ రద్దు అయిపోయింది కదా, సో భూసేకరణ కూడా రద్దు చేయాలి, you please keep your promise. అప్పుడు ఏమన్నారంటే ఇంకా they were in because yeah concern eleven one notifications అన్నీ కూడా ఇన్వాలిడ్ అయిపోయినాయి. Because pharma city రద్దు అయిపోయినప్పుడు దానికి ఇచ్చిన నోటిఫికేషన్ కూడా చట్ట ప్రకారం చెల్లదని మేము కోర్టుకు వెళ్ళాం. వెళ్ళినప్పుడు అప్పుడు మాకు కోర్టులో ఇచ్చిన అఫిడవిట్ ప్రకారం లేదు, మేము ఫార్మాసిటీని రద్దు చేయట్లేదు అన్న మాట మాకు సెప్టెంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో తెలిసింది. అప్పటి వరకు కూడా రైతులకి ఎప్పుడు ఏం అష్యూరెన్స్ ఇచ్చారంటే మీ భూములు తీసుకోము, మీకు అన్ని రైతు బంధు అన్నీ ఇస్తాము, ఎంపీ ఎలక్షన్స్ అవ్వంగానే జూన్ ఎలక్షన్ కోడ్ అయిపోగానే మీకు అన్నీ మేము చేసేస్తామని చెప్పి కోదండరెడ్డి గారు కూడా స్వయంగా మా రైతులకి మాట ఇచ్చారు. కానీ ఆ తర్వాత నుంచి థింగ్స్ have started changing. ఏమన్నారంటే లేదు, మీ భూములు కావాలి, కొంతమంది రైతులు నష్టపోవాలి, మేము ఫ్యూచర్ సిటీ కడుతున్నాం. ఓకే, మీరు ఫ్యూచర్ సిటీ కట్టినా ఫార్మా సిటీ కట్టినా దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. మీరు ఒక రిపోర్ట్ ఇవ్వాలి, ఆ ప్రాజెక్ట్ రిపోర్ట్ ఇచ్చి చూపించి మేము ఇలా చేద్దాం అనుకుంటున్నాము, మీ ఒప్పుదల ఉందా లేదా అని ఒక గ్రామ సభలు పెట్టి అడగాలి కదా. అది కూడా ఏం జరగకుండా it has been very arbitrary that on one hand కోర్టులో ఏమో ఫార్మాసిటీ అంటున్నారు, బయట ఏమో ఫోర్త్ సిటీ అంటున్నారు. మీరు ఒక this too much confusion happening. That that's the other scenario. అది మీకు అంటే పొలిటికల్ సినారియో. సో ఈ మధ్యలో మొత్తంలో మళ్ళీ మేము రెవెన్యూ కేసెస్కి వెళ్ళినప్పుడు ఆర్డర్ కూడా మీకు చూపిస్తున్నాను. So in the meanwhile, the Revenue Division Officer is directed to consider the repre- representation submitted by the petitioners and pass appropriate orders in accordance with law I- as expeditiously as possible, preferably within a period of four weeks. ఇది ఇది లేటెస్ట్ వన్. ఇది I think this is in September, somewhere in September, October. ఇది మీకు.
ప్రెజెంటేషన్ తీసుకొని నా వంతు కృషిగా, మా వంతు పోలీస్ సైడ్ నుంచి మా వంతు కృషిగా మేము, ఎందుకంటే ఇది రెవెన్యూ రిలేటెడ్ సబ్జెక్ట్ మ్యాటర్ కాబట్టి మేము ఏం చేయగలుగుతామని ఆ ఐడియా కోసం అని చెప్పేసి ఇక్కడికి వచ్చి ఇప్పుడు మీరందరూ మిమ్మల్ని అందరినీ చూశాను నేను. నాకు కౌల సరస్వతి గారు right from two thousand seventeen acquisition దగ్గర నుంచి రిపోర్ట్స్ వరకు, రీసెంట్ రిపోర్ట్స్ వరకు కూడా వేరియస్ కోర్ట్ ఆర్డర్స్ అనేది కూడా నాకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. నాకు ఆల్రెడీ ఇంతకుముందు ఐడియా ఉంది కాబట్టి I could immediately reconnect also. So మీ యొక్క మేజర్ ఏదైతే గ్రీవెన్స్ ఉందో ఇమీడియట్గా ఆన్లైన్ ఎంట్రీస్ చేయాలి. చేయకపోవడం వల్ల మీరు రకరకాల ఇబ్బందుల్ని ఎదుర్కొంటున్నారు. అది రైతు బంధు అయితే ఏంటి, క్రాప్ లోన్ అయితే ఏంటి, కొన్ని అత్యవసర పరిస్థితుల్లో మీరు మీ భూమిని అమ్ముకోలేకపోవడం అయితే ఏంటి, లేకపోతే మార్టిగేజ్ చేసుకోలేకపోవడం అయితే ఏంటి. మేజర్గా అందరూ ఇక్కడ ఆ భూమి మీద వ్యవసాయ కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి వాళ్ళు కాబట్టి, భూమిని నమ్ముకున్నటువంటి వాళ్ళు కాబట్టి మీకు ఇది గ్రీవెన్స్ ఉందని చెప్పేసి మీ మాటల్లో మీ యొక్క గ్రీవెన్స్ని ఆవిడ నాకు ఎక్స్ప్లెయిన్ చేయడం, అది నాకు అది నేను తెలుసుకొని నా వంతు కృషిగా నేను మళ్ళీ దీన్ని కలెక్టర్ గారితో, సిపి సార్ అనుమతితోటి మళ్ళీ కలెక్టర్ గారితో మళ్ళీ ఒకసారి డిస్కషన్ డిస్కషన్ చేసి ఏ రకంగా దీన్ని మనం స్పెసిఫై చేయగలుగుతాము అనే.
కదా. లేదు, అందరి దాన్ని పిలుస్తారు, అందరి మీద ఫైర్ చేయరు, భూమి తీసుకోరు. లేదంటే లేదంటే చట్ట ప్రకారం మేము అడుగుతున్నాం, మా భూమి మాకు ఉండాలి, మా హక్కులు మేము కాపాడుకుంటాం, మా వ్యవసాయం మేము చేసుకుంటాం. వద్దు మీ కంపెనీలో ఉద్యోగం వద్దు, మాకు ఏదొద్దు.
అంటారు కదా.
ఫార్మసిటీ పెడతాడా ఆయన, ఫ్యూచర్ పెడతాడా, ఇంకోటి పెట్టుకొని మాకు సంబంధం లేదు. ఆయన భూమి ఏమైనా వేసుకొని, మా భూమి మా హక్కు ఉంది, మా భూమి మాత్రం మేము ఇయ్యం. ఆయన ఫార్మసిటీ పెడతాడా, ఫ్యూచర్ సిటీ పెడతాడా, లేకపోతే ఆయన ఫార్మ్ హౌస్ కూడా మాకు సంబంధం లేదు. ఆయన కొన్న భూమి ఆయనది, ఆయన ఏమైనా చేసుకొని, అమ్మని భూమి మాది, మేము ఏమైనా చేసుకుంటాం. మా భూమి మాది, మేము వ్యవసాయం చేసుకుంటాం, మేము ఇదే బతాం. నాకు నీ ఉద్యోగం వద్దు, నీ సద్యం వద్దు. మేము కూరగాయలు కాపేసుకుంటాం, బర్రె పాలు వండుకుంటాం, కోళ్ళ ఫారాలు చేసుకుంటాం, మేము ఏదో చేసుకుంటాం. మా ఆన్లైన్ ఎక్కేమను, నీ రైతు బంధు కూడా వద్దు, నీ రైతు నువ్వు నువ్వు అప్పు కూడా మాఫీ వద్దు. మా మా ఆన్లైన్ ఎక్కిస్తే మా కష్టం చేసుకుంటాం. మా మా- మా భూమి ఆన్లైన్ చేయాలి, జమాబంద్ అపం చేయాలి. మా భూములను అమ్ముకోనికి అమ్ముకోనికి మూడు అవకాశం ఇవ్వాలి. మాకు ఆ ఓ రైతు దాంట్లో ఉన్న ఏంది ఇది ఏమంటుందండి, బ్లాక్ లిస్ట్ మమ్మల్ని కాపాడాలని మీ అందరికి.
అమ్ముకొని బతుకుతున్నటువంటి పరిస్థితి కనుక మాకు ఫార్మసిటీ కనుక రద్దు చేస్తే ఈ ప్రభుత్వానికి అంతకని చేసి ఏం చేశారండి? ఏం చేశారండి? ప్రభుత్వం ఏర్పడ్డ మూడు మూడు నాలుగు రోజులకే మన ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారు? ఫార్మసిటీని రద్దు చేస్తున్నామని చెప్పేసి ప్రకటించారు. వాళ్ళు మేమందరూ రైతులందరూ నాలుగు గ్రామాల రైతులందరూ పాలాభిషేకం చేశాం.
మేము సంతోషించామండి. ఆ మాట మీరు నిలబెట్టుకోరని చెప్పి చెప్తా ఉన్నాం. ఇప్పటికైనా ఈ రోజు ఈ మీటింగ్ అరేంజ్ చేసినటువంటి డీసీపీ గారైనా, ఇక్కడ ఉన్నటువంటి ఏసీపీ గారైనా, ఇక్కడ ఉన్నటువంటి ఎస్ఐ సిఐలు ఎవరైనా మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళండి. ఏదైతే ఇచ్చినటువంటి భూమిలో మీరు ఫోర్త్ సిటీ పెడతారా, ఫార్మసిటీ పెడతారా, మీ డెవలప్మెంట్కి మేము వ్యతిరేకం కాదు. ఇంకోటి, ఇక్కడ అయితే ఏదైతే ఈ రోజు మీరు టైం ప్రకటిస్తామని చెప్పారు, ఆన్లైన్ ఇయ్యనీకే మేము మాట్లాడి ఈ రోజు చెప్తామని చెప్పి డీసీపీ గారు చెప్పారు. ఆ లోపు మేము టైం తీసుకుంటాము, మేము ఎక్కడికి ఏ ఉద్యమాలకు అవాంఛనీయ సంఘటన చేయొద్దు, ఎక్కడికి వెళ్ళొద్దు అని చెప్పేసి ఇక్కడ ఏసీపీ గారు చెప్పారు. అప్పటి నుంచి ఇది నాలుగు సంవత్సరాలు, ఇప్పుడు ఆరు సంవత్సరాల నుంచి మేము ఎక్కడ అవాంఛనీయ సంఘటన చేయలేదు, ఎవరిపైన మేము దాడి చేయలేదు. సార్, మేము చట్టం ద్వారానే పోతున్నా, చట్టం ద్వారా కోర్టు ద్వారానే మీ దగ్గరికి వస్తున్నాం. ఏదైతే మీరు ఇప్పుడు టైం ప్రకటిస్తారో ఆ టైం కనుక ప్రకటించేలోపు మీరు ఆన్లైన్ ఎక్కించి మాకు రైతు బంధు కనుక మా రైతులకు మీరు ఇవ్వకుంటే ఖచ్చితంగా రైతులతో పాటు మేము సపోర్ట్ ఉంటాం. మళ్ళీ చలో కలెక్టరేట్ పెడతాం, అక్కడనే వంట వారు పెట్టి మాకు.